అందరికీ నమస్కారం. నేను కళ్యాణి Sunkara, Janasena పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితికి రాష్ట్ర మహిళా కార్యదర్శిగా ఉన్నాను. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరొక సరికొత్త మంచి ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. గుంటూరు జిల్లా లాల్పురం గ్రామంలో స్వచ్ఛరథం అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడము నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే లాల్పురము నేను పెరిగిన స్థలము, ఏటుకూరు లాల్పురము ఈ రెండు గ్రామాలు. ఏటుకూరులో నేను పుట్టాను, లాల్పురంలో పెరిగాను. ఏటుకూరు అమ్మమ్మ వాళ్ళ ఊరు, లాల్పురము చిన్నమ్మమ్మ వాళ్ళ ఊరు. చాలా సంతోషంగా ఉంది అండి ఆ గ్రామాల్లో స్టార్ట్ చేయటం కూడా. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అంటే ఆ గ్రామాల్లో ఉండే చెత్త, తడి చెత్త, పొడి చెత్త ఈ రెండింటిని తీసుకొని నిత్యావసర సరుకులు ఇవ్వటము. నిజంగా గత ప్రభుత్వం అయితే ఈ చెత్త అంతా తీసుకొని పైగా పెనాల్టీ యాభై రూపాయలు వసూలు చేసేది. కానీ ఈ ప్రభుత్వం ఆ చెత్తను తీసుకోవడమే కాకుండా ఇంట్లోకి సరిపడే నిత్యావసర సరుకులు ఇవ్వడము అనేది చాలా సంతోషము అండి. పేదవాళ్ళకు కూడా మంచి అవకాశము. ముఖ్యంగా గ్రామాల్లో ఉండే పరిసరాల ప్రాంతాలన్నీ పరిశుభ్రంగా ఉంచడం కోసము ఈ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేయటము నిజంగా చాలా సంతోషము. లాల్పురంలో స్టార్ట్ అవ్వటము, అందులోనూ మా పిన్ని సుంకర లక్ష్మి, మా సొంత పిన్నేను, ఫస్ట్ నుంచి గ్రామ పంచాయతీ శాఖలో సూపర్వైజర్గా వర్క్ చేయటం చేస్తున్నారు. సో ఆమె కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనటము చాలా హ్యాపీగా ఉంది. ఈ ఈ ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మరొక్కసారి నా తరపున, లాల్పురం తరపున, అలాగే ఏటుకూరు తరపున నిజంగా నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను అండి. ఎందుకు అంటే చాలా మంచి కార్యక్రమం అని చెప్పచ్చు. తడి చెత్త తీసుకెళ్ళటము, పొడి చెత్తకి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళటం అనేది అది చాలా గొప్ప విషయము. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.